మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలంలో మురికి నీళ్లు తాగి అనారోగ్యం పాలవుతున్న ప్రజలు. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఎరిగేరి గ్రామంలో త్రాగునీరు కోసం మహిళలు ఆందోళన. మురికి నీళ్లతో దాహం తీర్చుకుంటున్న కౌతాళం మండలం ప్రజలు. గత్యంతరం లేక మురికిగా వస్తున్న నీళ్లు పట్టుకొని పక్కన పెట్టుకొని 3 రోజుల తర్వాత తాగుతున్నాం. నీళ్లు వాసన రావటంతో పశువులు కూడా తాగటం లేదు. నిత్యావసరాలకు కూడా నీళ్లు ఉండటం లేదు. అధికార ప్రభుత్వం ఇంటింటికి ఇస్తామన్న కుళాయి బూటకంలా మారిందని స్థానికులు మండిపడ్డారు. కౌతాళం మండలం ఎరిగేరి గ్రామంలో ఉన్న 5 కుళాయిల్లో 10 రోజుల్లో కేవలం 2 గంటలు మాత్రమే నీరు వస్తున్నాయని, ఆ నీరు ఇంటి అవసరాలకు వాడుకోవడానికి కూడా పనికి రావడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. నీళ్లు దుర్వాసన రావడంతో పశువులకు కూడా త్రాగునీరు దొరకని పరిస్థితి నెలకొందని వాపోయారు. గత ప్రభుత్వం హయాంలో ట్యాంకర్లు ద్వారా నీరు సరఫరా జరిగేదని, ఇప్పుడు కనీసం పట్టించుకునే నాథుడే లేడని ప్రజలు వాపోతున్నారు.
మాకు నీళ్ళ కరువు వచ్చిందన్న, ఇంకేం లేదు, నీళ్ళకే.
ఎన్ని రోజుల నుంచి ఉంది?
ఓ, ఎన్ని కొన్ని ఏళ్ళ ప్రకారం మామ సన్న పిల్లలు మట్టి అప్పటి నుంచి.
మరి ఇక్కడ
నా పేరు ఎల్లమ్మ. మాకు వచ్చేది వారం కోపారు నీళ్ళు వస్తుంది. ఆ నీళ్ళలో పురుగులు ఉండవు, ఇన్ని బాగా రావు నీళ్ళు. అవి వస్తే ఒకరు తలాకు 2 గడలు 3 గడలు వస్తుంది. అవి పంచుకొని తాగాల. వారంకోసారి 10 దినాలకు ఒకసారి వస్తుంది అన్న నీళ్ళు మాకైతే. మా గేరుకి ఇట్లుంది చూడు, ఇన్ని కుళాయిలు లేవు. ఉండేది 4 5 ఉండు కుళాయిలు. ఊర్లో కుళాయిలు దండి కూడా, మా గేరుకైతే కుళాయిలు లేవు.
ఎంతమంది ఉన్నారు?
జనం దండి కూడా 500 మంది పైనే ఉండరు. ఈ గేరుకి 500 600 మంది పైనే ఉండరు. మొత్తం ఈ గేరలో మొత్తం ఈ ఫ్యామిలీలో ఇవన్నీ కుళాయిలు ఉండేది. పురుగులు వస్తుంది, పురుగు వస్తుంది. అట్లా జల్లెడ పట్టుకుని మడబోసుకొని తాగుతాం నీళ్ళు. ఎర్ర పురుగులు వస్తుంది, తెల్ల పురుగులు వస్తుంది. అట్లా వాటిని మడబోసుకుని తాగుతాం. కడవ పెట్టినా కూడా మరి దాంట్లో పురుగులు ఉంటుంది కూడా ఆల్రెడీ. అదే మాము కూడా జ్వరాలతో పడుతుంది అన్న, హాస్పిటల్కి పెట్టుకుంటాం, అన్నీ పెట్టుకుని. నీళ్ళు కూడా బాగలేవు మాకు కూడా. చాలా ఇబ్బంది ఉంది నీళ్ళకి మాకు కూడా. నీళ్ళు బాగలేవు అసలు. నీళ్ళు మొదలు నీళ్ళు బాగా రావాలి మాకు. నీళ్ళు బాగుంటే అంత తల్లి పిల్లలు బాగుంటాం. చాలా రోజులకు వస్తే నీళ్ళు ఏం బాగుంటుంది? ఇట్లే జ్వరాలు రోగాలు వస్తే మేము ఎట్లా బతకాలా, ఎట్లా పెట్టుకోవాలా, ఎట్లా చేసుకోవాలి? అంత పురుగు నీళ్ళు తాగితే ఎట్లా బతుకుతారు జనాలు? ఇప్పుడు కూడా మొత్తం పోతాం, పోలీసులు వచ్చి చూసిపోయారు, మా ఊరు రెడ్డి చూసిపోయా, సర్పంచ్ చూసిపోయా, అందరూ చూసిపోయారు. ఇదే పరిస్థితి ఉంది. ధర్నా కూడా చేసింది మా మీ ఊర్లో, ఎన్నో సార్లు ధర్నా చేసింది.
ధర్నా చేసినప్పుడు కుళాయిలు ఇడిసిరి.
కుళాయిలు ఇడిసిరి, 2 దినాలు 3 దినాలు ఇడిసిరి. మరి ఇంకా అదే ఆటే, ఎనుకడ ఆటే.
నుంచి ఉండే సమస్య ఇది.
ఓ, ఇది 10 ఏళ్ళు 20 ఏళ్ళు పోయినా ఇదే సమస్య ఉంది మా ఊర్లో. మేము కడాయి పోయి నీళ్ళు తెచ్చుకుని తాగుతాం, మళ్ళీ ఫిల్టర్ నీళ్ళు కొనుక్కొచ్చుకుని తాగుతాం. నీళ్ళు లేక ఈ నీళ్ళు చిక్కు అని అట్లా పరిస్థితి పడుతుంది అన్న ఈ ఊర్లో. మేము ఈ ఊర్లో కూలి పోయే వాళ్ళు కూడా పనులు విడిచిపెట్టి నీళ్ళ కోసం కావలి ఉండాలి. ఒక మనిషి అన్న ఉండాలి. కుళాయి పడుతుంది, కుళాయి పడుతుంది, కుళాయి పడుతుంది, కాసుకొని ఉండాలి. చేనులో పని విడిచిపెట్టాలా, ఇంట్లో పని విడిచిపెట్టాలా, దాన్ని కాసుకొని కూర్చున్నాలి మనం కుళాయిల కాడ, నీళ్ళ కాడ. 15 దినాలకు ఒకసారి వస్తుంది, వారంకి ఒకసారి వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది, ఆ టైంలో వస్తుంది, మాకే అర్థం కాదు. కొనుక్కొని తాగుతాం అన్న మేము. ఆడ ఫిల్టర్ నీళ్ళు కొనుక్కొని తాగుతాం. ఆ నీళ్ళు అన్నం వండుకునే పెద్ద కాలువ దగ్గర ఉంది. ఇక్కడ తుంగభద్ర చెరువు అయ్యే మాది ఉంది.
ఇక్కడ రాజానగర్ క్యాంప్ కాడ చెరువు ఉంది. మరి ఇక్కడ ఏడైతే ఏడుకు నీళ్ళు ఉండదు. అనమాల కాడ ఇక్కడి నుంచి వస్తుండే అప్పుడు నీళ్ళు అవి రావు ఇప్పుడు.
అంటే 10 కిలోమీటర్ల చెరువులు ఉన్నాయి, 10 కిలోమీటర్లే.
ఇప్పుడు పెద్ద కాలం నీళ్ళు ఇడుస్తారు మాకు, కానీ పురుగులు పని నీళ్ళు ఇడుస్తారు నా కాలం.
మాక నీళ్ళకి చాలా ఇబ్బంది చూడన్నా. మాకు ఒకనాడుకొచ్చి పొలా ఇడిచినప్పుడల్లా మనిషాకు రెండు గడవలు కానీ చిక్కు చూడన్నా. ఒకరికి చిక్కు, ఒకరికి చిక్కు. అప్పుటము చిక్కుకోకున్నప్పుడు మనం ఏం చేయాలా? కానీ నీళ్ళు లేవనల్లా కొలా ఆటికి బస్ స్టాండ్లోకి పోవాలా, గుమ్మి కాటికి పోయి దుడ్లు ఉన్న వాళ్ళు ఫిల్టర్ నీళ్ళు తెచ్చుకొని తాగుతారు, దుడ్లు లేకున్న వాళ్ళు ఉప్పు నీళ్ళు తెచ్చుకొని తాగుతారన్నా. అట్లా అనమాట.
ఎన్ని రోజుల నుంచి అది?
ఇప్పుడు చాలా దినాలు అయిందన్న, ఒక దగ్గర దగ్గరకు 30-40 ఏండ్లు అయితే అట్లా. మా ఏరికి అస్సలు నీళ్ళే లేవన్నమాట, ఉప్పు నీళ్ళతో సాయి లేవన్నమాట. వీటి నీళ్ళు పోవాలంటే మేము బస్ స్టాండ్లోకే పోవాలి, ఒక కిలోమీటర్ అంతా నీళ్ళు.
మరి ఎట్లా తెచ్చుకుంటే ఎక్కడి నుంచి?
అట్లా పిల్లలు ఉన్న వాళ్ళు పిల్లలు పోయి తెచ్చుకుంటారు, పిల్లలు లేకున్న వాళ్ళు గర్భవతులు, ముసలమ్మలు కడవలు పట్టుకొని పోయి అట్లా పోయి మోసుకొచ్చుకుంటారు అనమాట.
పెద్దోళ్ళు తెచ్చుకున్నా
ఈడ నీళ్ళు అట్లా తెచ్చుకొని వచ్చినప్పుడు ఆ నీళ్ళు కానీ బాగాలేకుంటూ ఉన్నోళ్ళు జాలరు వేసుకొని నీళ్ళు పట్టుకుంటారు, లేకున్న వాళ్ళు యాదో ఒకటి బట్ట వేసుకొని నీళ్ళు పట్టుకొని తాగుతామన్నా అట్లా అనమాట. చాలా దినాలకు అందరికి చెప్పినామన్నా, వచ్చిన వాళ్ళకల్లా సర్పంచులకి, రెడ్డికి అందరికి చూపించినాము.
మరి ఇక్కడ
అందరూ ఏమంటారంటే వస్తావమ్మా వస్తావమ్మా అంటారు. మొన్న మొన్న ఈ కుళాయిలో వేసినారు, ఇవి కానీ సరిగ్గా రాకుండా అన్న మా ఏరియాకి.
ఎన్ని రోజుల నుంచి ఉందాక?
ఇట్లా ఒక 30-40 ఏండ్లు ఉంటుంది అట్లా.
సరే.
నెల ఉంది.
అప్పటి.
4-5 రోజుల నుంచి నీటి సమస్య ఉంది. 4 రోజులకు 5 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయి. అందులో దుమ్ము, పురుగులు, అందువల్ల అలర్జీ వస్తుంది. చిన్న పిల్లలకి వస్తుంది, పెద్ద పిల్లలకి వస్తుంది.
చిన్నపిల్లలకి?
చిన్న చిన్న గుల్లలు అవుతున్నాయి ఎర్రగా. ఈ సమస్య వచ్చేసి 2-3 సంవత్సరాల నుంచి ఉంది. నీళ్ళు అంటే చాలా ఇబ్బందిగా ఉంది. అంతే.
రైట్.